అండి.
చెప్పండి.
దేవుడు ఒకవేళ మనకి 1,00,000 మంది సంఘాన్ని ఇస్తే మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
1,00,000 మందితో ఒకే సంఘాన్ని అసలు నిర్మించరు. ఎందుకు అనంటే, నేను నేర్చుకున్న వాక్యం ఏంటంటే, ఒక సేవకుడి యొక్క బాధ్యత కేవలం వాక్యంతో సంఘాన్ని పోషించడం మాత్రమే కాదు, పర్యవేక్షించాలి. అంటే వారి జీవితాలు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కరి పట్ల దేవుడికి ఒక ప్రత్యేకమైన పిలుపు ఉంటుంది కదా, ఆ పిలుపును వారు చేరుకుంటున్నారా లేదా, ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. మూడవది, పరిరక్షించాలి. ఎక్కడా వారు త్రోవ తప్పి నశించకుండా వారి వ్యక్తిగత జీవితాలను కూడా పరిశీలిస్తూ వాక్యంలో వారిని నిలవబెట్టాలి. అసలు ఒక విశ్వాసి జీవితం ఎలా ఉండాలి అని అంటే, ఒక వ్యక్తి ప్రభువుని తెలుసుకున్న తర్వాత ప్రభు ప్రణాళికలో తానేమై ఉన్నాడో అతను తెలుసుకోవాలి. తన గమ్యానికి అనగా తన పిలుపును తుదముట్టించి ఆ తదుపరి నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవాలి. కాపరిగా నా బాధ్యత ఏంటి? మన దగ్గరకు వచ్చిన ప్రతి విశ్వాసి పిలుపు ఏంటి? ఆ పిలుపును చేరుకోవడానికి అతని పట్ల మన బాధ్యత ఏంటి? ఇవన్నీ మనం నెరవేర్చాలి. అప్పుడే నా కాపరితత్వం పట్ల దేవుని దగ్గర 100కి 100 మార్కులు పడతాయి. అది కాకుండా నాలుగు మాటలు చెప్పామా, అవతలికి వెళ్ళిపోయామా, ఇదే నా బాధ్యత అంటే కాదు. సో కాబట్టి ఎంతమంది పట్ల అయితే ఒక కాపరిగా సరైన బాధ్యతలు నిర్వర్తించగలుగుతానో, ఎంతమందిని గూర్చి వ్యక్తిగతంగా ప్రార్థన చేయగలుగుతానో అంతమందితోనే సంఘాన్ని నిర్మిస్తాను.
మరి మీ పరిధికి మించిన విశ్వాసులు వస్తే ఏం చేస్తారు?
10,000 మంది సంఘాన్ని దేవుడు మనకి ఇచ్చాడు అనుకోండి. 10,000 మంది విశ్వాసుల్లో కనీసం ఒక 100 మంది సేవా పిలుపు కలిగిన వ్యక్తులు ఉండరా? ఆ వ్యక్తుల్ని మంచి సేవకులుగా తయారు చేయాలి. ఆ వ్యక్తులకి ఈ విశ్వాసుల్ని అప్పగించాలి. సో సేవకుల్ని తయారు చేయాలి, సంఘాల్ని స్థాపించాలి. ఇదే మన పిలుపు.
దేవుడు మీ పిలుపును తుదముట్టించుటకు కావలసిన బలం మీకు ఇచ్చునుగాక.
Amen. Thank you.